Hallelujah, hallelujah.
సోమవారం దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్య పూర్తి వెళ్ళిపోదామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామము స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. ఇదిగో నాయన, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న విదేశాల్లో ఉన్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే ఎక్కువజాముని దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారందరికీ ఆరోగ్యం ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి ముందుకు నడిపించండి. అలాగే నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతతో ఉన్న వారికి వస్త్రమును, అనేకమైన అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఓదార్పును ఎవరెవరి ద్వారా మీరే ప్రేరేపించి వారిని పంపించండి. ఆయన వాక్యము ధ్యానిస్తుండే మీరే మాతో మాట్లాడి మనం బలపరచండి. మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారికి నీ నామమున ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక ధన్యవాదములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈరోజు దేవుడి ఉదయకాల సమయంలో మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు? బహు జాగ్రత్తగా ఈ మాటలు మనం ధ్యానించగలిగితే ప్రియమైన దేవుని వల్ల ఎన్నో విషయాలు ప్రతిరోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట ద్వారా, ఆయన యొక్క పలుకు ద్వారా మనం ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి ధైర్యం తెచ్చుకుని మళ్ళీ మన పనులు మనం చక్కబెట్టుకుంటాం. కాబట్టి ఈరోజు దేవుడు మాట్లాడబోయే ఒక అద్భుతమైన మాట యిర్మీయా గారితో మాట్లాడుతున్నారు కదా. ఆల్రెడీ మనం నిన్న సండే కాబట్టి నిన్న యిర్మీయా చరిత్ర కాకుండా మనం మందిరానికి వెళ్ళే విషయం మీద మాట్లాడుకున్నాము. శనివారం స్టార్ట్ చేసుకున్నాము. ఈ యొక్క యిర్మీయా గారితో దేవుడు మాట్లాడుతూ ఎంత గొప్పగా యిర్మీయా గారితో మాట్లాడారు, అప్పుడు యిర్మీయా గారు ఏమన్నారు, అప్పుడు దేవుడు ఏం మాట్లాడాడు అన్న విషయాన్ని మనం పోయిన శనివారం మనం తెలుసుకుందాం. అయితే దేవుడు అంటున్నాడు, యిర్మీయా, నేను పంపించబోయే చోటకు నువ్వు వెళ్ళాలి, నేను పంపించే మనుషుల దగ్గర నువ్వు వెళ్ళాలి, నేను ఏదైతే నిన్ను చెప్పమన్నానో అది నువ్వు చెప్పాలి. ఏమంటే ఈ మాట జాగ్రత్తగా పరిశీలన చేయాలి ప్రియమైన దేవుడు అన్నారు. ఎందుకు అనంటే దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పనికి ప్రత్యేకించుకుంటాడు, ఆయన లేదా ఏర్పరచుకుంటాడు. దేవుని మందిరంలో పాటలు పాడేవారైతే, ప్రార్థించేవారైతే, వాక్యం చెప్పేవారైతే, పరిచర్య చేసేవారైతే, కొంతమందికి కొన్ని అన్నీ కూడా ఉంటాయి. పాటలు పాడతారు, వాక్యం చెప్తారు, పాటలు రాస్తారు. అంటే దేవుడు వాడుకోవాలనుకుంటున్నాడు కాబట్టి వారికి ఆ యొక్క ప్రేరేపణ ఇస్తూ ఉంటాడు. ఇక్కడ యిర్మీయా గారితో మాట్లాడుతున్న దేవుడు ఏమంటున్నాడు అంటే, ఇదిగో నిన్ను నేను జనములకు ప్రవక్తగా నియమించాను. యిర్మీయా గారు ఏమన్నారంటే, నా వల్ల కాదే, బాలున్నయ్యా అంటాడు. అప్పుడు దేవుడు అన్న మాట ఏంటంటే 7వ వచనం, యెహోవా ఇలా సెలవిచ్చెను, నేను బాలుడనని అనవద్దు, నేను విడిపించుటకును నేను నీకు తోడై ఉన్నాను. నువ్వేం చేయకూడదు అని అంటే 6వ వచనంలో కిందకు వచ్చేసరికి, 7వ వచనం కిందకు వచ్చేసరికి, యెహోవా నాకు ఎలా సెలవిచ్చెను యిర్మీయా చెప్తూ, నేను బాలుడినై నన్ను అనవద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు నీవు పోవలను, నీకు ఆజ్ఞాపించే సంగతులన్నీ చెప్పవలను, వారికి భయపడకము, నిన్ను నడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇది యెహోవా వాక్కు. చాలా జాగ్రత్తగా వినండి మాట. మీరు దేవుని యొక్క పనిలో ముందుకు వెళ్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు ఎదురొస్తూ ఉంటాయి. ఎంతోమంది మిమ్మల్ని కించపరుస్తూ ఉంటారు, ఎంతోమంది మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడేవారు కూడా ఉంటూ ఉంటారు. కానీ మీరు భయపడవద్దు. ఎందుకంటే మిమ్మల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి, దేవుడు ఆకర్షించాడు కాబట్టి మీరు ఆయనను తెలుసుకున్నారు. మీ పట్ల దేవుడి ప్రణాళిక ఉంది కాబట్టి ఆయన మీరు తెలుసుకున్నారు. కాబట్టి ఆయన అంటున్నాడు, మీరు భయపడద్దు. ఈరోజు చాలా దారుణం అయిపోయిందండి. ఎవరికి నచ్చిన విధంగా మనం బోధించేసుకోవడం, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు మాట్లాడేసుకోవడం.
ఇంకా నేనే గొప్ప అంటే నేనే గొప్ప అని బ్రతికే క్రైస్తవులు ఎక్కువైపోయారు. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న అద్భుతమైన మాట ఏంటంటే, నీ సొంత మాట నువ్వు మాట్లాడకూడదు యిర్మీయా, నీ సొంత ఆలోచనతో నువ్వు మాట్లాడకూడదు యిర్మీయా. నేను నీకు ఏదైతే చెబుతానో యాజ్ it ఈస్గా అదే వెళ్ళి నువ్వు అక్కడ బోధించాలి, చెప్పాలి. అలా చెప్పినప్పుడు నీకు అక్కడ నిన్ను వారు కొట్టడానికి ప్రయత్నిస్తారు, చంపడానికి ప్రయత్నిస్తారు, నిన్ను హింసించడానికి ప్రయత్నిస్తారు అని దేవుడు చెప్పేస్తున్నాడండి. ఏం జరిగినా కూడా నువ్వు వాళ్ళని మెప్పించే మాటలు చెప్పొద్దు. ఏమండి, దేవుని మాటలు అంటే ఇలాగే ఉంటాయండి, చాలా బలంగా ఉంటాయి. నువ్వు బలహీనంగా ఉంటే నిన్ను బలపరిచేది దేవుని మాట. చూడండి ఎంత ఖచ్చితంగా యిర్మీయా గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆహా, యిర్మీయా గారితో ఒకలా, నాతో ఒకలా, నీతో ఒకలా మాట్లాడే దేవుడు కాదండి ఆయన. ఎవరితోనైనా ఒకే రీతిగా మాట్లాడే దేవుడు ఆయన. ఆయన కోరిక ఒక్కటే, నా పిల్లలు నా యొద్దకు రావాలి, వాళ్ళు పరిశుద్ధంగా బ్రతకాలి, పవిత్రంగా బ్రతకాలి. యిర్మీయా గారితో మాట్లాడుతూ, విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. అప్పుడు యెహోవా చేయి చాపి మాట్లాడిన తర్వాత చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగే సెలవిచ్చిన, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను యిర్మీయా. మాట్లాడేది ఒక పాత్రగా నేను వాడుకుంటాను, నీ నోట వచ్చే మాటలు నావే ఉండాలి. ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, పెల్లగించుటకును నెక్స్ట్, విరగగొట్టుటకును నెక్స్ట్, నశింపచేయుటకును నెక్స్ట్, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. నువ్వు నా యొక్క సేవకుడివి, నేను ఒక సేవకుడిగా, ఒక ప్రవక్తగా. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఖచ్చితంగా యిర్మీయా గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు యిర్మీయా గారు వింటూ 12వ వచనం, 11వ వచనం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, యిర్మీయా, నీకేమి కనబడుచున్నదని సెలవిచ్చెను. అందుకు బాదము చెట్టు జువ్వ కనబడుచున్నదని నేననగా, యెహోవా నువ్వు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆత్రపడుచున్నానని. రెండో మారు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై నీకేమి కనబడుచున్నదని సెలవీయగా, నేను మసులుచున్న బాణ నాకు కనబడుచున్నదని, దాని ముఖము ఉత్తరము దిక్కున తిరుగుచున్నదని అంటిని. అందుకు యెహోవా ఇలాగ సెలవిచ్చెను, ఉత్తరము దిక్కు నుండి కీడు బయలుదేరి ఈ దేశవాసులందరి మీదకి వచ్చెను. ఇదిగో నేను ఉత్తర దిక్కునున్న రాజ్యముల సర్వ వంశస్థులను పిలిచెదను. వారు వచ్చి ప్రతివాడును యెరూషలేము గుమ్మములోను యెరూషలేము చుట్టూనున్న ప్రాకారములన్నిటినీ ఎదురుగాను యూదా పట్టణములన్నిటినీ ఎదురుగాను తాను సింహాసనమును స్థాపించెదరు. అప్పుడు యెరూషలేము వారు నన్ను విడిచి అన్య దేవతలకు ధూపం వేసి తమ చేతులు రూపించిన వాటికి నమస్కరించుటను తమ చెడుతనమునంతటిని బట్టి నేను వారిని గురించిన తీర్పులు ప్రకటింతును. కాబట్టి నీవు నడుము కట్టుకుని నిలవబడి నేను ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయము. అంటే నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? వాళ్ళు నా మీదే తిరగబడేవారుగా ఉన్నారు, నాకు నచ్చని పనులు చేసేవారుగా తయారైపోతున్నారు. ఈరోజు కూడా అలా ఉన్నారు క్రైస్తవులు. వాళ్ళతో పాటు నువ్వు ఇలా చేయకూడదు, దేవుడు నచ్చదనంటే అదే చేస్తారండి. ఒకసారి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులు, యిర్మీయా గారి గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. తెలుసుకోవాలి, ఆయన ఎలా బ్రతికాడో తెలుసుకోవాలి, దేవుడి మాట ఎలా విన్నాడో తెలుసుకోవాలి. మన గురించి ఎంతో బాధలు అనుభవించారండి వాళ్ళు, ఎన్నో బాధలు అనుభవించారు వాళ్ళు ప్రవక్తలు. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా దేవుని విడిచిపెట్టలేదు, దేవుడి మాట కొట్టివేయలేదండి. దేవుడు ఇక్కడ అంటున్నాడు, నువ్వు వెళ్ళాలి, వాళ్ళతో చెప్పాలి. వాళ్ళతో చెప్పేటప్పుడు నువ్వు ఎలా చెప్పాలో కూడా చెప్తున్నాడు 16 వచనం. అప్పుడు యెరూషలేము వారు నన్ను విడిచి అన్య దేవతలకు ధూపం వేసి తాము చేతులు రూపించిన వాటికి నమస్కరించుటను తమ చెడుతనం అంతటిని బట్టి నేను వారి గురించి నా తీర్పును ప్రకటించెదను. కాబట్టి నీవు నడుము కట్టుకుని నిలవబడి, యిర్మీయా గారితో నిలవబడి, నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయండి. భయపడకం. ప్రకటించేటప్పుడు ఏం చేయకూడదు? భయపడకూడదు. రెండోది, భయపడకము, లేదా నేను వారి ఎదుట నీకు భయాన్ని పుట్టింతును. యూదా రాజుల యొద్దకు గాని, ప్రధానుల యొద్దకు గాని, యాజకుల యొద్దకు గాని, దేశ నివాసుల యొద్దకు గాని, ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను, ఇనప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీవుండునట్లు ఈ దినము నిన్ను నియమించి ఉన్నాను. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇది యెహోవా వాక్కు. దేవుడు మాటిస్తున్నాడండి. వారు నీ మీద యుద్ధం చేయాలని ప్రయత్నం చేస్తారు, కానీ చివరికి గెలిచేది నీవే. ఎందుకంటే నీవు నా మాట వింటున్నావు కాబట్టి. ఒకసారి మీరు ఆలోచించండి, మీరు దేవుని మాట వింటే మీ కుటుంబంలో ఆశీర్వాదం, ఇహలోక సంబంధమైనవి, పరలోక సంబంధమైనవి కూడా. ఈ రోజు మరి ఒకప్పుడు కష్టపడ్డ సమస్యలు ఉంటే బాగా అయిపోతుంది, ఇప్పుడు లేవు కదా, బాగున్నావు కదా అంటే ఇహలోకములోని కూడా నీకు దేవుడు ఆనందాన్ని ఇస్తాడు, పరలోకానికి వెళ్ళడానికి కూడా అవకాశం ఇస్తాడు దేవుని మాట వింటే. దేవుని మాట వింటే. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాట వినడానికి మీరు సిద్ధపడి ఉండండి. యిర్మీయా గారు ఎలా విన్నారో చూడండి. మీరు ఇంకా చదువుతాం కదా, ఇంకా ధ్యానిద్దాము. యిర్మీయా గారు ఏ విషయంలో కూడా తప్పుపోలేదండి. దేవుడు చెప్పమన్న మాటే చెప్పేవారు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మీరు దేవునికి విలువిస్తున్నారా లేదా? విలువిస్తే దేవుడు మీ కుటుంబాన్ని కాపాడుతాడు. నువ్వు ఆయన మాటకు విలువిస్తే ఆయన నీకు తోడై ఉంటాడు. ఇక్కడ అదే అన్నాడు కదా, నువ్వు ఎప్పుడైతే నా మాటను చెప్పడానికి రెడీగా ఉంటావో అప్పుడు నీకు నేను తోడై ఉంటాను, నిన్ను నేను విడిపిస్తాను, నేను గొప్ప చేస్తాను అన్నాడండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులు, మీరు కూడా దేవుని భయభక్తులు కలిగి బ్రతకడానికి మీరు సిద్ధపడి ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ఇంకా అనేకమైన విషయాలతో యిర్మీయా గారు దేవుడు ఇంకేం మాట్లాడాడు, ఎలా ధైర్యంగా నిలబెట్టాడు, రేపు ఉదయకాల సమయాన్ని నేర్చుకుందాం. తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రం. ఉదయకాలం మొదలుకొని సాయంకాలం, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మా కొరకు త్వరలో రానున్న యేసు క్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ నన్ను సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. అలాగే చిన్న పాట పాడుకొని దేవుని నామాన్ని గణపరుద్దామంటే, ఎందుకంటే కొద్ది కాల సమయంలో దేవుణ్ణి ప్రార్థించడం, అలాగే దేవుని యొక్క నామాన్ని పాట ద్వారా కూడా గణపరుద్దాం. హలో హలో హలో. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదులుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదు, నీకు నాకు మధ్య దూరము తొలగించావు వదిలుండలేక. నానందము కోరేవాడా, నాశలు తీర్చేవాడా, నానందము కోరేవాడా, నాశలు తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే. ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే. నీ మేలకు అలవాటయ్యే నీ పాదములు వదలకుండెను, నీ మేలకు అలవాటయ్యే నీ పాదములు వదలకుండెను.
నీకిష్టమైన దారి కనుగొంటిని నీతో చేరి. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. పాపములు చేశాను నేను, నీ ముందర తల ఎత్తలేను. క్షమించగలిగే నీ మనస్సు ఓదార్చింది నారాధనలో. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగే నీ మనస్సు ఓదార్చింది నారాధనలో. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. అతిశయించెద నిత్యము నిన్నే కలిగి ఉన్నందుకు. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.